హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇక నుంచి ఇంకా వ్లాగ్స్ అన్ని మళ్ళీ కంటిన్యూస్గా పెడతాను. ఇంకా నా వర్క్ కంప్లీట్ అయిపోతున్నాయి. వర్క్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ప్రిపరేషన్ అనేది మళ్ళీ స్పీడప్ పెంచాలి. ఇంకా summer holidays పిల్లల్ని నేను ఊరికి పంపిస్తా అని చెప్పాను కదా. ఇంకా టూ డేస్ తర్వాత ఈ సండే రోజు పిల్లలిద్దరిని ఊరికి పంపించేయడానికి వెళ్తున్నాను. ఇంకా వాళ్ళిద్దరిని పంపించేసి నేను మండే రిటర్న్ అయ్యి ఇంకా ట్యూస్డే నుంచి మళ్ళీ ప్రిపరేషన్. మే మొత్తంలో నా హెచ్డబ్ల్యూఓ మొత్తం కంప్లీట్ చేయాలని నేను ఫిక్స్ అయినా. ఎందుకనంటే మేలో నాకు ఏ వర్క్లో ఉన్నా కూడా నేను అన్ని ఇంకా ఎవరిని దగ్గరికి రావి రానివ్వకుండా చదవాలని ఫిక్స్ అయిపోయినా. అట్లా ఇప్పటి వరకు నాకు ఏంటి అంటే నేను కొన్ని పర్సనల్ వర్క్స్ ఉన్నాయి మాకు, ఎప్పటి నుంచో మేము వెయిట్ చేస్తున్నటువంటి వర్క్స్ కొన్ని పెండింగ్ ఉండడం వల్ల అవన్నీ కంప్లీట్ చేసుకునే టైం ప్రజెంట్ ఇప్పుడు వచ్చింది. సో వాటన్నిటి కోసం నేను ఖచ్చితంగా వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాలి. అవి నేను పెండింగ్లో పెడితే అది ఇంకా నాకు మళ్ళీ టైం అనేది రాదు వాటి వాటిని తీసుకోవడానికి. సో అట్లా అని చెప్పేసి నేను వాటి గురించి ఇన్ని రోజులు నేను టైం వేస్ట్ చేసుకున్నా. అదొకటిను మళ్ళీ నాకు కొంచెం రిలేటివ్స్ రావడము పోవడము చాలా డిస్టర్బ్ అయింది. ఈ దగ్గర దగ్గర ఈ టూ వీక్స్ నుంచి అసలు బుక్స్ అనేటి నేను ముట్టడమే తక్కువైంది. జస్ట్ టెస్ట్ పేపరే చూసుకుంటున్నా. డే మొత్తంలో నేను ఒక టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ చదివేదాన్ని. వన్ అవర్లో జస్ట్ క్వశ్చన్స్ ఆన్సర్స్ విజేత కాంపిటీషన్ బుక్లో చూసుకోవడం తప్ప అస్సలు ఏం చేయట్లేదు. అంత వర్క్ అయిపోయింది. మళ్ళీ ఒకటి ఏంటంటే పిల్లలకు కూడా ఈ హాఫ్ డేస్ అయినాయి. హాఫ్ డే నుంచి వీళ్ళ ఇంట్లో అయ్యేసరికిల్లా ఇంట్లో వీళ్ళ అల్లరి ఎక్కువైంది. అల్లరి చదవడం డిస్టర్బెన్స్ ఎక్కువ అయిపోయేసరికిల్లే ఫుల్ టైర్డ్ అయిపోతుంది బాడీ కూడా. ఎట్లా అంటే పనంతా చేసుకొని పిల్లల్ని చూసుకొని ఇదంతా అయిపోయేసరికి బాడీ ఫుల్ స్ట్రెయిన్ అవుతుంది ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, ఎంతెంత చదవాలని ఉన్నా, ఎంత కాంపిటేటివ్లా ముందుకు వెళ్ళాలనే ఆశ ఉన్నా కూడా ఒక్కోసారి మస్తు బాధపడుతున్నా, నా ఆశలన్నీ వేస్ట్ అవుతాయేమో, నేను అనుకున్న గోల్ని రీచ్ అవుతానో కానో అనే బాధ అనేది మస్తు ఉంది లోపల. అది ఎవరికి చెప్పినా అర్థం కాదు. ఎందుకంటే ఒక కాంపిటేటివ్లో దిగింది నేను, ఓన్గా దిగిన కాబట్టి. ఇప్పుడు ఇంట్లో నుంచి సపోర్ట్ ఉండి అరే నువ్వు కూడా చదువు, నీకు కూడా జాబ్ వస్తుంది, వాళ్ళందరూ చదువుతున్నారు అని ఇంట్లో నుంచి సపోర్ట్తో నేను దిగుంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేసే వాళ్ళు కావచ్చు. సో ఇంట్లో వాళ్ళకు ఎవరికి ఏ ఏం రాస్తావు అనే విధంగా వాళ్ళు ఉన్నారు కాబట్టి సో వాళ్ళకి ఇష్టం లేదు. ఈమె ఇంకా నువ్వు ఫస్ట్ పిల్లల్ని చూసుకో, ఫస్ట్ ఇంట్లో చూసుకో, నీ హెల్త్ చూసుకో, ఇంతవరకే మా ఇంట్లో వాళ్ళైతే. సో వాళ్ళు అట్లా అనేసరికెళ్ళే ఇంకా సపోర్ట్ చెయ్యు అని నేను అడిగినా ఎవ్వరు రారు. వాళ్ళు వాళ్ళకి ఎంతసేపు ఉన్నా నువ్వు పిల్లలు చిన్నగా ఉన్నారు, పిల్లల్ని చూసుకుంటే సరిపోతుంది అనే మైండ్ సెట్లో వాళ్ళు ఉన్నారు. కానీ నా మైండ్ సెట్ ఎట్లుంటదంటే మనం ఇంత కష్టపడి ఇంత చదివినందుకు మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలా అనే మైండ్ సెట్లోనే ఉన్నా.
ఇప్పటి వరకు. సో నాకు సాధ్యమైనంత వరకు నేను ప్రయత్నిస్తున్నా. నాకు జాబ్ వస్తుందా రాదా అన్నది అది సెకండరీ, కానీ నా వరకు నా ప్రయత్నంలోనైతే లోపం లేకుండా చూసుకోవడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటున్నా. ఎందుకనంటే ఇప్పుడు నేను మామూలుగా నేను బుక్స్ చదవకున్నా కూడా నాకున్న వన్ అవర్ టైంలో నేను టెస్ట్ సిరీస్ లాగా అంటే క్వశ్చన్ పేపర్స్ చూసుకుంటున్నా. అలాగే ఆన్లైన్ క్లాసెస్ వినడానికి జర్నీ చేసినా కూడా నేను ఆన్లైన్ క్లాసెస్ విన్నా కూడా ఇంట్లో ఉన్న ఆన్లైన్ క్లాసెస్ ఇట్లా వింటున్నా. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు నేను పొద్దున్న లేచి ఇలా వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నా పాపలు ఇవ్వక ముందే. సో వాళ్ళ కోసం మళ్ళీ నేను బాబు కోసం సపరేట్ ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా. సో ఎందు సమ్మర్ వచ్చింది, మనలాగా వాళ్ళు తినలేకపోతున్నారు. సమ్మర్లో మన మనం చేసుకొని మనం తినడానికే చాలా ఇబ్బంది పడతాం. సో వాళ్ళకు కూడా ఇదే ఫుడ్ అంటే వాళ్ళు తినలేకపోతున్నారు. సో వాడికి సపరేట్ ఫుడ్, పాపకు మనకు అనేసరికి వెళ్ళి వర్క్ లోడ్ ఎక్కువ అయిపోయింది. సో మీ ప్రిపరేషన్ ఎలా ఉంది? మీకు కూడా సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, చదువుతున్నారా? ఎక్కడి వరకు అయ్యింది సిలబస్ అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా ఇక్కడ నుంచి నేను రెగ్యులర్గా కంటిన్యూస్గా ఖచ్చితంగా వ్లాగ్స్ పెడతాను, ప్రయత్నిస్తాను పెట్టడానికి. ఎందుకంటే ఇంకా ఈ రోజుతో నా వర్క్ సగం కంప్లీట్ అయినాయి. ఒక్కటి పిల్లల్ని ఇంకా నేను ఈ సండే రోజు అలా నేను పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి వచ్చేసి మే మొత్తంలో నేను ఇన్ని రోజులైతే ఎలా టైం వేస్ట్ చేస్తానో ఆ టైంని మే మొత్తం స్పెండ్ చేయాలనుకుంటున్నాను. ఈ స్పెండ్ చేసి దాన్ని ఇప్పుడు ఉన్న టైం మొత్తం దానికి కేటాయించి ఈ సిలబస్ అంతా కంప్లీట్ చేయాలనుకున్నాను. కంప్లీట్ చేస్తా ఖచ్చితంగా. మినిమం ఒక ఫిఫ్టీన్ అవర్స్ అలా డే మొత్తం కూర్చుంటే పిల్లలు హాలిడేస్కి ఇంటికి వెళ్ళిపోతే ఇంకా నాకు వర్క్ ప్రెషర్ ఉండదు కాబట్టి ఏదో ఒకటి చేసుకొని అన్నా కానీ తిని నేను ఉండగలుగుతా. కానీ పిల్లలు ఉంటే మాత్రం మనము వాళ్ళకు హెల్త్ ఇంపార్టెంట్, సమ్మర్ హీట్ ఎక్కువైంది కాబట్టి నేను వాళ్ళకు చూసుకోవాల్సి వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి ఇలా వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకున్నా మార్నింగ్ నైన్ వరకు. నైన్ తర్వాత నేను టైం దొరికింది, నైన్ థర్టీకి టైం దొరికింది కదా అని చెప్పేసి నేను ఇంకా బుక్స్ చదవలేదు, ఏం తీయలేదు ఇంక. ఎందుకంటే గ్యాప్ వచ్చింది కదా, టూ వీక్స్ నుంచి నేను సరిగ్గా చదవట్లేదు. తీస్తే నాకు అంతా మళ్ళీ కొంచెం కొత్తగా అనిపిస్తుంది ఈ టూ వీక్స్ నుంచి సరిగ్గా చదవకపోయేసరికి వెళ్ళి. సో ఇట్లా కాదని చెప్పేసి టెస్ట్ పేపర్స్ అన్నా కానీ టూ థౌజండ్ ఎయిటీన్ది, టూ థౌజండ్ ట్వెల్వ్ది దీంట్లో నుంచి నేను కొన్ని ప్రాక్టీస్ చేస్తే అవన్నా కానీ మనకు ప్రీవియస్గా ఏ విధంగా అడిగిండు, క్వశ్చన్స్ ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి చూసుకుందామని చూస్తున్నా. సో జాన్ రెడ్డి సార్ది ఒక్కో రోజు అటెండ్ అవుతున్నా, ఒక్కో రోజు అటెండ్ అవుతలేను. సో జాన్ రెడ్డి సార్ది మాత్రం కంప్లీట్లీ డిఫరెంట్ ఉంది. నేను రియాజ్ సార్ది అబ్జర్వ్ చేసిన, అలాగే మన జంగం విశ్వనాథ్ సార్ది అప్లై చేసిన, సారీ అబ్జర్వ్ చేసిన, ఇప్పుడు ఈ విజేత కాంపిటీషన్ టెస్ట్ సిరీస్ అబ్జర్వ్ చేసిన. లాస్ట్ టైం ట్వంటీ ట్వంటీ టూలో మనకు హెచ్డబ్ల్యూఓ జరిగింది, ఎక్కడ? ఏపీలో జరిగింది. సో ఏపీలో జరిగిన ట్వంటీ ట్వంటీ టూలో క్వశ్చన్ పేపర్కి ఇప్పుడు ఇక్కడ మనకు టీజేఆర్ సార్ ఇచ్చే క్వశ్చన్ పేపర్స్కి ఈ వీళ్ళందరికీ కంప్లీట్ డిఫరెంట్ ఉంది సార్ది మాత్రం. కానీ మనము కాంపిటేటివ్కి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ వాళ్ళు మనకు పేపర్ ఇచ్చిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. సార్ది కరెక్టా ఇవి కరెక్టా అనేది ఎవరిది అడుగుతున్నారు అన్నట్టు, అంటే సార్ది రాంగ్ అక్క అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. మనం ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్ అని ఎస్టిమేషన్ చేసేంత పెద్దవాళ్ళం కాదు. ఎందుకంటే నేను కూడా లెర్నర్ని కాబట్టి, లెర్నర్ ఎప్పుడు లెర్నర్ లాగానే ఉంటాం కాబట్టి, లెర్నింగ్ లెవెల్లోనే ఉంటాం కాబట్టి, సో మనం వాళ్ళు చేసింది రాంగ్ అని చెప్పేంత పెద్దవాళ్ళం అయితే కాదు కాబట్టి, సో వాళ్ళు చే ఎవరి వర్షన్ వాళ్ళది కరెక్ట్ ఇక్కడ జరుగుతుంది. సో వాళ్ళు చేసేది వాళ్ళు కరెక్ట్ కాబట్టి మనకు ఏది కరెక్ట్ అనిపిస్తే మన మైండ్ను ఏది తీసుకుంటుందో అది చూసి ప్రాక్టీస్ చేయండి, అంతేగాని కన్ఫ్యూజ్ అవ్వకండి. సో ఎక్కువ ఇప్పుడున్న ఈ ఒక్క ఫార్టీ డేస్ ఉండొచ్చు, ఈ ఫార్టీ డేస్ అన్నా కానీ మినిమం గట్టిగా కూర్చొని ప్రయత్నించండి, ఖచ్చితంగా మీరు కొట్టగలుగుతారు. చాలా మంది ఆ మేము ఇక్కడ వన్ మంత్ ఉంది, వన్ మంత్ లో మా సిలబస్ ఇంకా అవుతలేదు, ఇంకా త్రీ యూనిట్స్ అయినాయి, ఫోర్ యూనిట్స్ అయినాయి, అసలు ఎన్ని యూనిట్స్ అయినాయి అన్న సమస్య కాదు, ఆ ఎన్ని యూనిట్స్ అయిన యూనిట్స్ నుంచి ఎంతవరకు నేర్చుకున్నాము, మన మైండ్కి ఎంతవరకు వచ్చింది, ఆ యూనిట్ నుంచి మనం క్వశ్చన్ చేయగలుగుతామా అడిగితే అనేది ఒక్కసారి చూసుకోండి. అంతేగాని యూనిట్స్ కంప్లీట్ కాలేవు, సిలబస్ కంప్లీట్ కాలేదు, ఈ అసలు ఏం కాలేదు అనేది అవన్నీ ఆలోచించకండి. ఎప్పుడు అట్లా ఆలోచించితే మనం ముందుకు వెళ్ళలేము. ఎప్పుడైతే నువ్వు చదివిన దాన్ని క్వాలిటీగా చదివి మనకు ఎంతవరకు నువ్వు అర్థం చేసుకున్నావు అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే ఒక సబ్జెక్ట్ అయినా ఏదైనా సరే మనం ఒక టాపిక్ తీసుకొని చదువుతున్నప్పుడు ఆ టాపిక్ నుంచి మనకు ఎన్ని క్వశ్చన్స్ వచ్చినా చేయగలుగుతామా, ఒక టెన్ క్వశ్చన్స్ వస్తే ఈ కాన్సెప్ట్ నుంచి మనం అటెంప్ట్ చేయగలుగుతామా అనే విధంలోనే మనం ప్రిపేర్ అవుతేనే ఓకే అనుకున్నట్టు. కానీ నేను టెన్ యూనిట్స్ కంప్లీట్ చేసినాను, ఫైవ్ యూనిట్స్ అయిపోయినాయి, సిక్స్ యూనిట్స్ అయిపోయినాయి అంటే ఇక్కడ యూనిట్స్ యొక్క ఇంపార్టెంట్ కాదు. ఎందుకనంటే ఇప్పుడు ఈ హెచ్డబ్ల్యూఓలో చాలా మంది అదే మిస్టేక్ చేసుకుంటున్నారు. ఇప్పుడున్న ట్వెల్వ్ యూనిట్స్లో అమ్మ ట్వెల్వ్ యూనిట్స్ ఉన్నాయి, నేను ట్వెల్వ్ యూనిట్స్ ఎప్పుడు చదవాలా, ఇంకా కంప్లీట్ కాలేదు అనేది చూస్తున్నారు. ఇక్కడ అన్ని యూనిట్స్ ఇంపార్టెంటే, ఈ యూనిట్లో నుంచి అడగరు, ఈ యూనిట్లో నుంచి అడుగుతారని కూడా ఇక్కడ మనం ఎవ్వరము కూడా దాన్ని ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. ఎందుకంటే లాస్ట్ టైం ఎప్పటి నుంచో మన తెలంగాణలో ఎగ్జామ్స్ జరగలేదు కాబట్టి ఇప్పుడు మనం రాస్తున్నాం కాబట్టి సో అన్ని యూనిట్లు ఇంపార్టెంట్ గానే ఉన్నాయి, అన్ని యూనిట్లు కవర్ చేయడానికి ప్రయత్నించాలి. కానీ ఒకవేళ టైం లేకుండా చదువుతున్న యూనిట్ అన్నా కానీ ప్రాపర్గా రీడ్ చేసుకోవాలి, అంతే తప్ప మనము ఈ యూనిట్ చదవలేను ఆ యూనిట్ చదవలేను అని అస్సలు బాధపడకండి. వీలైనంతగా చదివింది క్వాలిటీగా చదవడానికి ప్రయత్నించండి. పేపర్ టూకు ఎంత మీరు ప్రియారిటీ ఇస్తుల్లో పేపర్ వన్కి కూడా అంతే ప్రియారిటీ ఇవ్వండి. అలాగే పేపర్ వన్కి విజేత కాంపిటీషన్లో బుక్ బాగుంది, వీలైతే ఆ బుక్ తీసుకొని ఒకసారి చూడండి, చాలా సూపర్గా.